శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి శుక్రవారం నాడు మనము శ్రీమతి యద్దనపూడి సులోచన రాణి గారి విరచితమైన మీనా నవల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఇప్పటి వరకు మూడు భాగాలుగా పూర్తయింది. మనం కొత్త దానిలోకి ప్రవేశించే ముందు పాతదాన్ని ఒకసారి పునశ్చరణ చేసుకుందాము. పోయిన వారం ఏం జరుగుతుందంటే, మీనా మాటలు లెక్క చేయకుండా కృష్ణవేణమ్మ గారు డెహ్రాడూన్కి వెళ్ళిపోతుంది. దాంతో మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. తల్లికి తనంటే అస్సలు ప్రేమ లేదు, తన అభిప్రాయాలను ఏమాత్రం విలువ ఇవ్వకుండా తన ఇష్టం వచ్చినట్టే నిరంకుశత్వంగా ప్రవర్తిస్తుంటుందని మీనా బాధపడుతూ ఉంటుందన్నమాట. మీనా మనసును గ్రహించిన ఆమె తండ్రి హనుమంతరావు గారు తన మనసుని మళ్లించేందుకు కొంతసేపు అలా బజారుకు వెళ్ళవద్దామని మీనాను బయలుదేరతీస్తారు. తండ్రి కూతురు ఇద్దరూ బయటికి వస్తారు. అక్కడ మీనాకెంతో ఇష్టమైన బొమ్మల షాప్ దగ్గరికి వెళ్తారు. మీనా ఎంత పెద్దదైనా ఇంకా బొమ్మల పిచ్చి వదలదన్నమాట తనకి. తనకెంతో ఇష్టం అలా బొమ్మలతో ఆడుకోవడం అంటే. అందుకని తండ్రి ఆమె మనసు గ్రహించి ఒక బొమ్మల షాప్కి తీసుకెళ్తాడు. అయితే ఆ బొమ్మల షాపులో పరిస్థితి చూసి చాలా బాధపడతారనమాట. ఒకప్పుడు ఎప్పుడు రంగు రంగురంగుల బొమ్మలతోటి మనుషులతోటి కళకళ్లాడుతుండే షాపు ఇప్పుడు చాలా దయనీయంగా నిర్జీవంగా కనిపిస్తుంది. ఆ వివరం ఏంటి అని ఆ షాపు యజమ గుమాస్తాన్ని అడిగితే అతను చెప్తాడు, అన్నదమ్ములు ఇద్దరి మధ్య తేడా వచ్చింది, అందువల్ల వాళ్ళిద్దరూ విడిపోయారు, వ్యాపారం కూడా ఏమీ బాగా సాగత సాగటం లేదు అని. దాంతో మీనా తండ్రి కూడా చాలా బాధపడతాడనమాట. డబ్బు ఎంత పాపిష్టిది, ఆయన వాళ్ళ మధ్య కూడా ఇట్లా భేదాభిప్రాయాలు వస్తాయి దానివల్ల అని అనుకుంటాడాయన. తర్వాత మళ్ళీ మీనాను తీసుకుని ఇంటికి వస్తారనమాట. ఇప్పుడు ఇప్పుడు జరగబోయే భాగంలో తర్వాత ఏమవుతుందో చూద్దాము. మేమిద్దరం ఇంటికి వచ్చేసరికి వీధి వాకిట్లోనే ఎదురైంది తాయారమ్మ. కారు దిగి లోపలికి వచ్చిన నేను ఆవిడని సరిగ్గా చూడనట్టే నటిస్తూ నా గదిలోకి వెళ్ళిపో వెళ్ళబోయాను. ఆవిడ నా వెనకే వస్తూ అమ్మాయిగారు అని పిలిచింది. ఏ అన్నాను తిరిగి వస్తూ. మరుక్షణమే నా గుండె నీరైంది. చేతిలో కాగితం చూపిస్తూ ఒక్కసారి బావురుమంది ఆవిడ. ఏమిటది, ఏమైంది? నాన్నగారు నేను చప్పున ఒకేసారి అడిగేశాం. నేను ఆవిడ చేతిలో కాగితం లాక్కుని చూశాను. అది ఆవిడ అల్లుడు ఇచ్చిన telegram. Venkati serious start immediately అని ఉంది. వెంకటి అంటే తాయారమ్మగారి ఏకైక కుమార్తె వెంకట సూర్య సీతారత్నం. ముద్దుగా అంతా వెంకటి అని పిలుస్తారు. ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, కాశీలో ఉంటున్నారు. భర్త అక్కడ దేవాలయంలో అర్చకుడుగా పనిచేస్తున్నాడు. పది రోజుల క్రితం జ్వరం వస్తోంది, బొత్తిగా లేవటం లేదని ఉత్తరం రాశాడమ్మా. నా ప్రాణం అప్పుడే రెపరెపలాడింది. వెళతానంటే అమ్మగారు ఒప్పుకోలేదు, ఇబ్బంది అవుతుంది వద్దు అన్నారు. ఇప్పుడు నేనేం చెయ్యను? ఆఖరి చూపు కూడా దక్కుతుందో లేదో నాకు. తాయారమ్మ మరోసారి గొల్లుమంది. నాన్నగారు నేను మొహమొహాలు చూసుకున్నాం. నేను చప్పున ఆవిడ దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేసి ఓదార్పుగా అన్నాను, ఏమీ కాదు, మీరేం కంగారు పడకండి. మీరు ఒకసారి వస్తే బావుంటుందేమోనని అలా ఇచ్చారేమో.
లేదమ్మా లేదు, వెంకటికి అమ్మగారి సంగతి బాగా తెలుసు. ఎంతో తప్పనిసరి అయితే తప్ప అలా ఇవ్వడానికి ఒప్పుకోదు. నాన్నగారు వాచి చూసుకుంటూ, మీరు ఆలస్యం చేయకుండా వెంటనే బయలుదేరండి, ట్రైన్కి టైం అయింది, నేను స్టేషన్ కారులో తీసుకెళ్లి దింపుతాను అన్నారు. తాయారమ్మ నాన్నని దేవుణ్ణి చూసినట్టుగా చూసి లోపలికి వెళ్ళిపోయింది. నేనక్కడే అలాగే బొమ్మలాగా నిలబడిపోయాను. నా మెదడు చురుగ్గా పనిచేస్తోంది. మెరుపులాంటి ఆలోచన వచ్చింది నాకు. తాయారమ్మతో నేను కూడా వెడితే సారథి వచ్చిన తర్వాత అతని నుంచి తప్పించుకుని దాగుడుమూతలాడే కంటే అతను వచ్చేసరికి అసలు లేకుండా పోవటం ఎంతో ఉత్తమం కదా. ఆలోచన రావటం ఏమిటి, ఆ వెంటనే నాన్నగారికి చెప్పేయటం ఏమిటి, రెండూ ఒకేసారి జరిగిపోయాయి. నాన్నగారు తెల్లబోయారు. కొద్దిసేపటి వరకు నేనసలు మతి ఉండే మాట్లాడుతున్నానో లేదో అనుమానం కలిగినట్టుగా నా వైపు చూడటం ప్రారంభించారు. పాపం ఆవిడసలే కూతుర్ని గురించి కంగారులో ఉంది. పెద్దది, వెంట ఎవరూ లేకపోతే అంత దూరం ఒంటరిగా ఒక్కతి ఎలా వెళ్ళగలదు? మనింట్లో ఎన్ని రోజుల నుంచి ఉంటోంది, మనకెంత చాకరీ చేస్తోంది. ఈ కాస్త సాయం మనం చేయకపోతే ఎలా? నేను కూడా వెడతాను ఆవిడతో అన్నాను. నాన్నగారు నవ్వారు. భలే, ఇంత క్రితం మనం బజారుకు వెళ్ళేటప్పుడు ఆవిడతో మాట్లాడిన మీనావేనా నువ్వు? ఇంతలో ఇంత మార్పు ఎలా వచ్చేసింది? చిత్రంగా ఉందే అన్నారు అసలేం తెలియనట్టు అమాయకత్వం నటిస్తూ. నేను వెళ్తాను నాన్నగారు, సారథి నుంచి తప్పించుకోవడానికి ఇంతకంటే సువర్ణావకాశం ఇంకేముంటుంది? మనసులో అసలు మాట తేల్చి చెప్పాను. నాన్నగారి ముఖం గంభీరమైంది. మీ అమ్మకు తెలిస్తే? తెలియనేండి, రెండు తిడుతుంది అంతేగా, ముందు ఈ ప్రమాదమైతే తప్పిపోతుంది. ఇలా చాటుదోవలు వెతుకుతూ దూరంగా పారిపోయే కంటే సారథితో ముఖాముఖి నిలబడి ఈ అయిష్టాన్ని స్పష్టంగా చెప్పేయటం చాలా మంచిది మీనా. ఎలా చెప్పగలను నాన్నగారు? అతను చూస్తేనే నాకు నోట్లోంచి మాట రాదు. అందులో ఇలాంటి అప్రియమైన సంగతి ఎలా చెప్పేది? అయినా ఎందుకు చెప్పాలి? అతన్ని ఆఖరి క్షణం వరకు అందినట్లే మభ్యపెట్టి ఊరించి ఆవ ఆఖరి క్షణంలో అవతలికి తోస్తాను. అలాంటి వాళ్ళకి పాఠం ఆ విధంగా నేర్పాలి. ఇంతకీ తాయారమ్మతో వెళ్ళి తీరుతానంటావు? అవును అన్నట్టు తలూపాను. సరే నీ ఇష్టం. నేనెంతో ఆనందంతో చప్పున లోపలికి పరిగెత్తాను. తాయారమ్మగారు నన్ను చూడగానే అయిపోయిందమ్మగారు అంది. ఆగండి ఒక్క నిమిషం, నేను కూడా మీతో వస్తున్నాను. నేను గబగబా నా గదిలోకి వెళ్ళి అల్మైరా తెరిచి సూట్ కేసు తీసి నా బట్టలు సర్దసాగాను. నేను చేస్తున్న పని చప్పుడు వినిపించింది కాబోలు తాయారమ్మ గదిలోకి తొంగిచూసింది. నేను పెట్టె సర్దుకోవడం చూస్తూ ఆశ్చర్యంగా, అదేమిటి మీరు కూడా ఎవరు ఏదైనా ఊరు వెడుతున్నారా అంది. మీతో కాశీ వస్తున్నాను నేను. అంత దూరం పాపం మీరొక్కరూ ఎలా వెళ్ళగలరు వెళ్ళగలరు నాన్నగారు నన్ను మీ వెంట వెళ్ళమని చెప్పారు అన్నాను. తాయారమ్మ క్షణంసేపు కళ్ళు వెడల్పు చేసుకుని చూసింది. ఆ వెంటనే రెండంగల్లో నా దగ్గరికి వచ్చి నా చేయి గట్టిగా పట్టుకుంటూ, ఇదేమిటి మీరు నాతో వస్తున్నారా? మీకు మతిపోయిందా ఏమిటి? రేపటెల్లుండిలో అల్లుడిగారు ఇక్కడికి వస్తున్నారన్న సంగతి మర్చిపోయారా అంది. వస్తే రానండి, మీకంటే ఎక్కువ అన్నాను. తాయారమ్మ చప్పున లెంపలు వేసుకుంది. అమ్మమ్మ ఎంత మాట, అలా ఎప్పుడూ అనకండి. ఆవిడ కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. నా చేయి పట్టుకుంటూ ఏడుపు గొంతుకుతో అంది, అమ్మాయిగారు మీరింత మంచివారని నేను కలలో కూడా అనుకోలేదు. నా మీద మీకు ఆపేక్ష ఉంటుందని ఇంతవరకు తెలియదు.
నన్ను క్షమించండి, మీ చల్లటి చూపు, ఆదరాభిమానాలు ఇవి చాలు నాకు. వాటి బలంతో నేనెంత దూరమైనా ప్రయాణం చేయగలను. పావుగంట సేపు నేనెంత వారించినా ఆవిడ నా మాట వినలేదు. ఆవిడతో నేను రావటానికి ససేమిరా ఒప్పుకోలేదు. చివరికి వెంట నేను వచ్చి తీరుతానంటే తను ప్రయాణమే మానుకుంటానని కూర్చుంది. నాకు ఒళ్ళు మండిపోయింది. పిడతమొహం తాయారమ్మ, కసితీరా రెండు వాయించాలి అన్నంత కోపం వచ్చింది. నాన్నగారు ట్రైన్ టైం అయిపోతోంది అని హెచ్చరించసాగారు. ముగ్గురం స్టేషన్కి వెళ్ళాము. నాన్నగారు గబగబా వెళ్లి టికెట్ కొని తెచ్చి తాయారమ్మ చేతిలో పెట్టారు. పరుసు తెరిచి మరికొంత డబ్బు ఆవిడ చేతిలో పెట్టి ఇంకా అవసరమైతే వెంటనే ఉత్తరం రాయమని చెప్పారు. తాయారమ్మ ప్రతిదానికి అలాగే అని తల గబగబా ఊపి ఆదరాబాదరాగా రైల్లో వెళ్లి కూర్చుంది. నేను చూస్తుండగానే రైలు చెవులు చిల్లులు పడేలా కూతవేస్తూ బయలుదేరింది. నా ప్రాణం ఉసూరుమంది. అనుకోకుండా భగవంతుడు నాకు ప్రస ప్రసాదించిన అవకాశాన్ని ఉపయోగించుకోలేని అసమర్థురాలయ్యాను కదా అనిపించసాగింది. అసలైనా ఇంత భయం దేనికి? ఇంత గుంజాటను నేనెందుకు పడాలి? సారథి రాగానే అతని ముఖం మీద చెప్పేస్తే నువ్వంటే నాకిష్టం లేదు అని స్పష్టంగా సూటిగా అతనికే తెలియజేస్తే ఊహూ లాభం లేదు. అతని సమక్షంలో గొంతు తడారిపోతుంది, మనసు పిల్లిలా ముడుచుకుపోతుంది. ఈ చొరవ ధైర్యం అప్పుడసలు ఆ పరిసరాల్లో కూడా ఉండవు. ఎందుకోగాని నా నా అయిష్టాన్ని అతడు లక్ష్యపెట్టడు అన్న సంగతి నాకు బాగా తెలిసిపోయింది. మౌనంగా సీరియస్గా ఓడిపోయిన దానిలా కూర్చున్న నన్ను నాన్నగారు మీనా అంటూ పిలిచారు. నేను యాంత్రికంగా ఆయన వైపు తిరిగాను. నువ్వు నిజంగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నావమ్మా? వచ్చిన అవకాశం నేల జారిపోయింది, ఇంకెక్కడికి వెళ్తాను అన్నాడు నిస్పృహ అన్నాను నిస్పృహగా. నువ్వంతగా వెళ్ళాలి అని కోరుకుంటే ఒక చోటు ఉంది, నేను నిన్ను పంపించగలను. నా గుండెల్లో కొండెక్కబోతున్న ఆశ మళ్లీ రెపరెపలాడింది. ఎక్కడికి పంపిస్తారు నన్ను? ఎవరున్నారు నాకు అన్నాను. నువ్వు కమలత్తయ్య దగ్గరికి వెళ్ళు. కమలత్త? అవును, కమలా పిల్లలు నిన్ను చూడాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నారు. ఇటు నీ అవసరం తీరినట్టు ఉంటుంది, అటు వాళ్లకి నిన్ను చూసిన తృప్తి దక్కుతుంది. కమలత్తయ్య అంటే నిమ్మలూరు. సందేహంగా ఆగిపోయాను. నేను తల తిప్పుకున్నాను. ఈ కమలత్తయ్య అనే ఆవిడ గురించి, ఆవిడ కుటుంబ పరిస్థితుల గురించి అమ్మా నాన్నల మధ్య అప్పుడప్పుడు కాస్త కాస్తగా ప్రసంగం రావడం నేను చాలాసార్లు విన్నాను. ఆవిడ నాన్నకి వరుసకి చెల్లెలవుతుంది. ఆవిడన్నా ఆవిడ కుటుంబం అన్నా మా అమ్మకి సదభిప్రాయం లేదు. మా రెండు కుటుంబాల మధ్య ఎప్పుడూ రాకపోకలు గాని, ఒకరి క్షేమం మరొకరు తెలుసుకోవాలనే ఆసక్తి గాని ఏదీ లేదు. ఏం మీనా, ఏమంటావు? ముక్కు మొహం ఎరగని వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళగలనండి, అందులో ఇలాంటి సమయంలో నుదురు చిట్లిస్తూ అన్నాను. మా అమ్మ మాటల ద్వారా నాకు వాళ్ళంటే ఒక తేలిక రకమైన అభిప్రాయం ఇప్పటికే ఏర్పడి ఉంది. వాళ్ళు చదువు సంచారాన్ని శుద్ధ పల్లెటూరు మొద్దులు, మర్యాద మన్నన తెలియని మూర్ఖులు, డబ్బంటే పడిచచ్చే మనుషులు, ఒకరు పచ్చగా ఉంటే చూసి ఓర్వలేని నికృష్టులు. మా కుటుంబం కాస్త హాయిగా తిండికి బట్టకి లోటు లేకుండా ఉందని చూసి ఓర్వలేక మాతో తగాదా పెట్టుకుని మా ఇంటికి రావడం మానేశారు. అలాంటి వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తాను నేను? అక్కడ ఒక్కరోజు కాదు కదా, ఒక్క క్షణం కూడా గడపలేను. నువ్వు వెళ్ళు మీనా, నా మాట కాదనకు అన్నారు నాన్న. బొత్తిగా తెలియని వాళ్ళ మధ్యకి వెళ్లాలంటే ఎలాగో ఉంటుందండి, నసికాను. వాళ్ళు నీకు పరాయి వాళ్ళు కాదు మీనా, వెళ్ళి చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు వాళ్ళని చూడలేదు కానీ వాళ్ళకి నీ గురించి అంతా తెలుసు.
నాన్నగారి ముఖం గంభీరంగా మారింది. మీనా, వాళ్ళు మీ అమ్మ చిత్రించి చెప్పినంత చాదస్తం మనుషులు కాని చెడ్డవాళ్లు కాని కానే కారు. నాన్నగారి కంఠం పలికిన తీరును బట్టి అది కేవలం స్వాభిమానమని తెలుస్తూనే ఉంది. అక్కడెవరెవరు ఉంటారో ఏమో జంకుగా అన్నాను. నీ వయస్తే రాజేశ్వరి ఉంది. దాన్ని అంతా రాజు అని పిలుస్తారు. తర్వాత పిల్ల పేరు కామేశ్వరి. కామేశ్వరి తర్వాత ఒక మగపిల్లవాడు, వాడు మధు. తర్వాత మళ్లీ ఒక ఆడపిల్ల, దాని పేరు కమల. వాళ్ళ అత్తగారి పేరు పెట్టారు మాణిక్యమని. అంతా మణి అని పిలుస్తారు. వీళ్ళంతా నన్ను చూడాలని ఎప్పటినుంచో తహతహలాడుతున్నారు. నేనెప్పుడు వెళ్ళినా వదినని తీసుకురా మావయ్య అంటూ నా చుట్టూ చేరి నా ప్రాణాలు తీసేస్తారు. మీ చుట్టూనా? మీరక్కడికి వెడుతూ ఉంటారా? నమ్మలేనంత ఆశ్చర్యంగా అడిగాను. నాన్నగారి ముఖం ఎర్రబడింది. అవును మీనా, ఒక్కోసారి నా ఈ దొంగతనానికి నాకే సిగ్గువేస్తూ ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళానని తెలిస్తే మీ అమ్మ చేసే గొడవ భరించటం నా వల్ల కాదు, చాలా కష్టం. అందుకని చెప్పను. ఎప్పుడైనా ఏదైనా ఎంతో బెజవాడపై కదిలి వెళ్ళటం తటస్థిస్తే ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి వస్తాను. ఈ మధ్య వెళ్ళి చాలా రోజులైంది. ఎప్పుడైనా ఏదైనా పనిమీద బెజవాడ కదిలి వెళ్ళడం తటస్థిస్తే ఓసారి అక్కడికి కూడా వెళ్ళి వస్తాను. ఈ మధ్య వెళ్ళి చాలా రోజులైంది. వాళ్ళు మనింటికి ఎందుకు రారండి? నాన్నగారు వెంటనే సమాధానం చెప్పలేదు. పరధ్యానంగా ఆలోచిస్తూ కూర్చుండిపోయారు. నేను ముఖం తిప్పి చూశాను. ఆయన కళ్ళు దీర్ఘాలోచనలో దూరంగా చూస్తున్నాయి. ముఖంలో బాధ వేదన తొంగి చూస్తున్నాయి. ఆయన మనసులో సుళ్ళు తిరుగుతున్న జ్ఞాపకాలు అంత ఆనందకరమైనవి కావు అని గ్రహించాను. నాన్నగారు అన్నారు, ఒకసారి చాలా సంవత్సరాల క్రితం, అంటే నా పెళ్ళైన కొత్తలో అన్నమాట, కమలం మా అమ్మమ్మ ఇక్కడికి వచ్చారు. వాళ్ళకసలు నేను ఇలా ఇల్లరికం రావడం ఇష్టం లేనే లేదు. కానీ అప్పట్లో నాకు మీ అమ్మ మీద ఉండే కోరికతోనో లేక మోజు వల్లనో వాళ్ళ ఇష్టాన్నంతగా లక్ష్యపెట్టలేదు. నాకు వాళ్ళు మీ అమ్మ ఇద్దరూ కావాలి అనిపించింది. ఎవరిని వదులుకోవాలన్నా ఎంతో బాధగా అనిపించేది. ఒకసారి నేనెంతో బలవంతం చేయగా వాళ్ళు ఇక్కడికి వచ్చి పది రోజులు ఉన్నారు. ఆ పది రోజుల్లో మీ అమ్మకి వాళ్ళకి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. ఒకరోజు సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి హఠాత్తుగా వాళ్ళు పెట్టేబేడా సర్దుకుని ప్రయాణమై కూర్చున్నారు. కారణం ఏమిటని ఎంత అడిగినా చెప్పలేదు. వాళ్లతో పాటు నేను కూడా బయలుదేరి నిమ్మలూరు వెళ్ళాను. దోవలో అమ్మ చెప్పేసింది, నేనెదురుగా లేని సమయంలో మీ అమ్మ వాళ్ళని చాలా చులకనగా మాట్లాడింది. ఒట్టి వెర్రుబాగుల వాళ్ళు అంటూ స్నేహితులతో అంటుండగా విన్నారట. ప్రతిదానికి పల్లెటూరి రకాలు అంటూ ఈసరిస్తూ విదిలించి పారేసిందట. చివరికి ఆఖరి రోజున ఇల్లు సత్రంలా అయింది. వెధవ మూక వెధవ చాకరీ. కొత్తగా పెళ్ళైన వాళ్ళమని ఒక సరదా లేదు, చట్టుబండలు లేదు, దరిద్రపు జన్మ అయిపోయింది నాది అందిట. అమ్మమ్మ వాళ్ళిక భరించలేక నాకేం చెప్పలేక ఇంటికి ప్రయాణం అయ్యారు. ఆ వెళ్ళటం వెళ్ళటం కమల మళ్లీ నా గుమ్మం ఎక్కలేదు. చాలామంది బ్రతుకుల్లో ఆశించింది కనీసం ఒకటి రెండైనా జరుగుతాయి. నేను ఆశించింది, నే విన్నది కాకపోవటం నా జీవితంలో విశేషం. నేను చదువుకునేటప్పుడు ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి కమలకు కాస్త మంచి సంబంధం తీసుకురావాలని, దాని పెళ్లి నా చేతుల మీద నేను స్వయంగా చేయాలని ఎన్నెన్నో అనుకున్నాను. నేను ఇల్లరికం రావడంతో ఏదీ కాలేదు. పెళ్లి అయిన తర్వాత ప్రాక్టీస్ పెట్టగానే నాకు పల్లెటూరు వెళ్ళటానికి అసలు తీరిక చిక్కేది కాదు. నేను ఎప్పటికప్పుడు వస్తానని నమ్మకంగా ఉత్తరాలు వ్రాసి వెళ్లకపోవడంతో అమ్మమ్మ చాలా విరక్తి చెందింది. చివరికి కమలానికి ఆ ఊళ్ళోనే మున్సబు చేస్తున్న ఒక నడివయసు ఆయనకి మొదటి భార్య చనిపోవడంతో పిల్ల ఊళ్ళో కళ్ళెదురుగా ఉంటుందని అతనికిచ్చి చేసింది. ఆ సంబంధం గురించి నాకు ఉత్తరాలు వ్రాసిందిట.
అవి నాకు అందలేదు. అమ్మమ్మ కోపం వచ్చి శుభలేఖ పంపి ఊరుకుంది. అది నాకు అందలేదు. నేను పెళ్లికి వెళ్ళనేలేదు. తర్వాత ఎప్పుడూ నాకు వీలై వెళ్తే అప్పటికి పెళ్ళై నెల కావస్తోంది. నన్ను చూడగానే అమ్మమ్మ చెడామడా తిట్టింది. నా గుమ్మం ఎక్కద్దు నడు అవతలికి అంది. నేను మీ ఉత్తరాలు నాకు అందలేదంటే వాళ్ళెవరూ నా మాటలు నమ్మనేలేదు. అభిమానంతో కళ్ళనీళ్లు నిండి ఉన్న కమలం నాతో మాట్లాడలేదు, నా వైపు కన్నెత్తి చూడలేదు. ఇంటికి రాగానే మీ అమ్మని పిలిచి నిగ్గదీసి అడిగితే వచ్చిన ఉత్తరాలు తీసి దాచిన మాట నిజమేనని ఒప్పుకుంది. కారణం ఏమిటని ప్రశ్నిస్తే మీరు ఈ పెళ్లి పేరుతో ప్రాక్టీస్ చెడగొట్టుకుని అక్కడికి వెళ్ళి కూర్చుంటారేమోనని భయం వేసింది. ఇప్పుడిప్పుడే కాస్త బాగా కేసులు వస్తున్నాయి అంది. తర్వాత ఎప్పుడైనా ఒకసారి వెడుతూ ఉండేవాడిని. అమ్మమ్మ చనిపోయింది, కమలం బాధ్యత కల ఇల్లాలైంది, పిల్లలు పుట్టారు. నేనేం సాయం చేయలేకపోయినా కమలం నేను ఆశించినట్టుగానే సుఖంగానే ఉంది. నాకిక్కడ ప్రాక్టీస్ పెరిగింది. ఊపిరి సలపని పనులతో సతమతమయ్యేవాణ్ణి. క్షణం కూడా తిరిగి చిక్కేది కాదు. ఎప్పుడో ఉత్తరం రాయమని కమలం ఓసారి ఉత్తరం రాసింది. దాంట్లో భర్తకి ఒంట్లో ఏమాత్రం బావుంటంలేదని, డాక్టర్లకు చూపిస్తే క్యాన్సర్ అంటున్నారని, తన కాలు ఆడటం లేదని ఏం చెయ్యాలో చెప్పమంటూ వ్రాసింది. నేను తక్షణం బయలుదేరి వెళ్ళాను. మంచి డాక్టర్కు చూపించాను. ఫలితం లేకపోయింది. అప్పటికే ముదిరిపోయింది. నడువయసైనా రాకముందే వైధవ్యం పొంది జీవితంలో అన్ని సుఖాలకి దూరమైన కమలను చూస్తే నా గుండెలు చెరువయ్యేవి. నా సంపాదనలో రూపు తెలియకుండా మాయమవుతున్న డబ్బుల గురించి మీ అమ్మ సవాలక్ష ఆరాలు తీయటం ప్రారంభించింది. చివరికి పట్టుబడిపోయి జరిగిందంతా చెప్పేశాను. అప్పుడు ఆ సమయంలో మీ అమ్మ నన్నేమీ అనలేదు. కానీ పది రోజుల తర్వాత కమల్ దగ్గర నుంచి పిడుగులాంటి ఉత్తరం వచ్చింది. అందులో ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న సహాయం వదినకు తెలియదని నేను కలలో కూడా అనుకోలేదు. అనుకుని ఉంటే చిల్లిగవ్వ కూడా ముట్టుకునేదాన్ని కాదు. నీ డబ్బు మీద నాకు స్వతంత్రం లేదని నువ్విలా చాటుగా సాయం చేయాలనుకోవడంలోనే తెలిసిపోయింది. భగవంతుడి దయవల్ల నాకు పిల్లలున్నారు. వాళ్ళ కాస్త పెరిగి పెద్దయితే నాకే లోటు లేదు. నేనసలే చాలా బాధలో ఉన్నాను. నువ్వు నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా డబ్బు పంపొద్దు. ఎవరిచేత ఎలాంటి అవమానం పడే శక్తి నాకు లేదు. నీకు కమల అనే చెల్లెలు ఉందనే సంగతి మర్చిపో అంటూ రాసింది. ఆ ఉత్తరం చూసిన తర్వాత దాదాపు ఆరు నెలలు నేను మీ అమ్మతో మాట్లాడలేదు. నాన్నగారు నిట్టూర్పు విడిచారు. ఆయన ముఖమంతా వ్యధాపూరితమైన గతంలో మరింత ముడతలు పడి ఇంకా వయస్సెళ్ళినట్టు కనిపించసాగింది. నేను ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకున్నా మీ అమ్మతో సవ్యంగా గడిపిన క్షణాల కంటే పోట్లాడిన సంఘటనలే ఎక్కువగా గుర్తుకు వస్తాయి అన్నారు. ఆ రాత్రి మేము స్టేషన్ నుంచి ఇంటికి వచ్చేసి భోజనం ముగించుకుని పడుకోబోయే వరకు నాన్నగారు ఎన్నెన్నో విషయాలు చెప్పసాగారు. నాకు బుద్ధి తెలిసిన తర్వాత ఆయన ఇలా నిస్సంకోచంగా ఇన్ని విషయాలు చెప్పగా నేను ఏనాడూ వినలేదు. నాలో నాకు తెలియనివి, నేను విననివి, విన్నా మరో రకంగా అర్థం చేసుకున్నవి అనేకం ఉన్నాయి. ఎన్ని రోజుల నుంచో ఆయన గుండెల్లో గుప్తంగా దాచుకున్న స్మృతులు ఒక్కసారి వెల్లువలా ఉధృతంగా పొంగిపొరలి బయటకు రాసాగినాయి. విన్నారుగా మీనాలో ఈ వారం కథని. వచ్చే వారం మన మీనా నిమ్మలూరు ప్రయాణం సంగతి విశేషాలను గురించి మాట్లాడుకుందాము. అంతవరకు ఎదురు చూడండి. ఉంటాను. వచ్చే వారం మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.